తెలుగుకు సంబంధించినటువంటి పేపర్లో రావడం జరుగుతుంది తప్పకుండా. గురుపదేశం, గురు ప్లస్ ఉపదేశం, ప్రతి ఒక్కరు అంటే ప్రతి ప్లస్ ఒకరు, ప్రతి ప్రతి ప్లస్ ఒకరు, ప్రతి ఒక్కరు, ఇది యనాదేశ సంధి కావడం జరుగుతుంది. ఇక జస్వ సంధి, జస్వ సంధి చూసినట్లయితే సద్గుణం అంటే సత్ ప్లస్ గుణం, సద్గుణం, సత్ ప్లస్ గుణం, సద్బుద్ధి, సత్ ప్లస్ బుద్ధి అంటే ఇది జస్వ సంధికి చెంది ఉంటుంది. ఇక ఇంపార్టెంట్ సమాసాలు చూద్దాం. ద్వంద్వ సమాసం గురించి. ద్వంద్వ సమాసం అంటే, ద్వంద్వ సమాసం అంటే రామలక్ష్మణులు అని ఉంది కదా, రాముడు లక్ష్మణుడు కాబట్టి ద్వంద్వ సమాసం. మరి తల్లిదండ్రులు అని ఉంది కదా, తల్లి తండ్రి, ద్వంద్వ సమాసం కావడం జరుగుతుంది. ఇక తత్పురుష సమాసం చూసినట్లయితే ఇక ఇది కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. పేపర్ 1లో, పేపర్ 2లో కూడా రావడం జరుగుతుంది తప్పకుండా. రాజకుమారుడు అంటే రాజుకు సంబంధించిన కుమారుడు, రాజకుమారుడు అంటే ఇది తత్పురుష సమాసం. రాజుకు రాజుకు అనేది రావడం జరిగింది కాబట్టి తత్పురుష సమాసం అవుతుంది. మరి దేవాలయం అంటే దేవుని ఆలయము, దేవుని ఆలయము, దేవాలయం, ఇది కూడా తత్పురుష సమాసం చెంది ఉంటుంది. కర్మధారయ సమాసం చూసినట్లయితే కర్మధారయ సమాసం అంటే మహాపురుషుడు, గొప్ప మనిషి, మహా అంటే గొప్ప, ఇది కర్మధారయ సమాసం. నీల కమలం అంటే నీలం ప్లస్ కమలం, నీల కమలం, ఇది కర్మధారయ సమాసానికి చెంది ఉంటుంది. ఇక బహురీ సమాసం చూసినట్లయితే బహురీ సమాసం ఇక చూడండి, బహురీ సమాసం చంద్రముఖుడు, చంద్రమున్న ముఖం కలవాడు, బహువ్రీ సమాసం. చంద్రముఖుడు అంటే చంద్రమున్న ముఖం కలవాడు, చంద్రమున్న ముఖం కలవాడు. ఇక్కడ చూడండి, చంద్రమున్న ముఖం కలవాడు కాబట్టి బహురీ సమాసానికి చెంది ఉంటుంది. శ్వేతాంబరుడు అంటే శ్వేత అంటే తెల్లది కదా, శ్వేత అంటే తెల్లది, తెల్లని వస్త్రం ధరించిన వాడు, తెల్లని వస్త్రం ధరించిన వాడు, శ్వేతాంబరుడు, తెల్లని వస్త్రం ధరించిన వాడు, ఇది బహురీ సమాసానికి చెంది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. వీలైతే నలుగురికి షేర్ చేయండి.